హాయ్ అండి, welcome to Karthika foods. ఈరోజు శ్రావణ మంగళవారం కదండి. ఇంకా ఆడవాళ్ళకి పూజలు నోములు చాలా ఉంటాయి. అసలు ఈ శ్రావణ మాసం అంటేనే ఆడవాళ్ళకి మహా సందడి కదా. ఈరోజు శ్రావణ మంగళవారం నోము మా పైనుండే అమ్మాయి నోము చేసుకుందనమాట. మేమందరం తనకి ఆశీర్వదించడానికి వెళ్ళామన్నమాట పేరెంటానికి. ఆ పేరెంటంలో నేను నేను వీడియో తీసి మీకు పెట్టానన్నమాట. చూసారా, ఆ అమ్మాయి నా కాళ్ళకి పసుపు రాసేస్తోంది. తర్వాత బొట్లు పెట్టేసి తర్వాత కాటిక కూడా ఇస్తుందన్నమాట. కాటిక చాలా మన ఇంట్లోనే తయారు చేసింది మనకు అక్కడ ఇస్తారనమాట. మనం తీసుకొని కంపల్సరీగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం మనకి ఇంకా వాయనం ఇస్తుందన్నమాట. వాయనం ఇచ్చేటప్పుడు ఒక మూడు మాటలు చెప్పాల్సి ఉంటుంది. ఆ వాయనం తీసుకునే వాళ్ళు ఆ రోజు తనకి గౌరీదేవితో సమానం అనమాట. తను ఏం చెప్తుందంటే, ఇస్తినమ్మా వాయనం అంటే ఇక్కడ పుచ్చుకుంటున్నమ్మా వాయనం అని మనం చెప్పాలి. తర్వాత కోరితినమ్మా వరం అని అంటుంది. మనం కూర్చున్న వాళ్ళు ఇస్తినమ్మా వరం అంటారు. నెక్స్ట్ మూడోది ఏంటంటే, నా చేతి వాయనం ఎవరు అందుకున్నారు అంటే నేను గౌరీదేవిని అని మనం చెప్పాలన్నమాట. ఆ మూడు మాటలు చెప్పి మనం గౌరీదేవి ప్లేస్లో ఉన్నట్టు అనమాట. నెక్స్ట్ ఇంకా అలాగే ఈవిడ మా ఇంటి ఓనర్ అనమాట, తనకి కూడా ఇచ్చేసింది. మా ఇంటి ఓనరు వాళ్ళ అబ్బాయి చేత దండం పెట్టిస్తున్నారు. ఇంకా మేమే కాదండి, ఇంకా చాలా మందికి వాయినాలు ఇచ్చిందనమాట ఇవాళ. ఈ నోము ఫైవ్ ఇయర్స్ చేసుకుంటారు. పెళ్ళైన తర్వాత ఫైవ్ ఇయర్స్ చేసుకున్న తర్వాత అయిపోతుందనమాట. మొదటి వారం ఐదు మందికి ఇవ్వాలి ముత్తైదులకి, రెండో వారం పది మందికి ఇవ్వాలి, మూడో వారం పదిహేను మందికి, నాలుగో వారం ఇరవై మందికి, ఐదో వారం ఇరవై ఐదు మందికి ఇవ్వాలన్నమాట. అలాగా ఈ నోము ఒక ఇయర్ కంప్లీట్ అవుతుంది. అయిపోయిందండి, అందరూ వెళ్ళిపోయారు. ఇంక వెళ్ళిపోయిన తర్వాత నేను నోము చేసుకున్న అమ్మాయి మా ఓనర్ ఆంటీ కలిసి ముగ్గురు సరదాగా కొంచెం ఫొటోస్ అవి తీసుకుని తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయామన్నమాట. తిను పైన ఉంటుంది, ఓనర్ ఆంటీ వాళ్ళు, మేము కింద ఉంటాము. చాలా బాగా జరిగిందండి, చాలా సందడిగా జరిగింది. వీళ్ళంటి వీళ్ళ ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా మా ఇంటికి వచ్చి కాసేపు కూర్చొని ఎంజాయ్ చేసి మరీ వెళ్ళారనమాట. అదిగో ఓనర్ ఆంటీ నేను కిందకు వచ్చేస్తున్నాము, తనేమో సెకండ్ ఫ్లోరు, మేమేమో ఫస్ట్ ఫ్లోర్ అనమాట. అలా దిగుకుంటూ దిగుకుంటూ కిందకు వచ్చేస్తాము. చాలా బాగుంటుందండి. ఓనర్ ఆంటీ ఇంకా తను మేము చాలా క్లోజ్గా ఉంటాము. ఆ చివర గేట్ అవతల వాళ్ళు ఉంటారు, గేట్ ముందు వరకు మాదనమాట. ఇంతేనండి ఇవాళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.